శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శనివారం రోజు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని పాటించండి. మీకుండేటటువంటి అప్పుల బాధలు ఖచ్చితంగా తీరిపోతాయి. శనివారం అంటేనే ఎంతో మంచి రోజు. అంతేకాదు, శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనది కూడా. అటువంటి రోజున మనం కనుక ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారి కటాక్షం తప్పకుండా మనకి ఉంటుంది. ఇక శనివారానికి ఎంత శక్తి ఉందంటే, ఎవరైతే స్వామివారిని, లక్ష్మీ అమ్మవారిని పూజిస్తారో వారికి ఎలాంటి అప్పుల బాధలు, శని బాధలు ఉండవని సాక్షాత్తు అమ్మవారే స్వామివారికి చెప్పడం జరిగింది. శనివారానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎంతో అద్భుతమైనటువంటి శనివారం రోజు ఈ పరిహారం చేసి చూడండి. సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటికి వస్తారు. సహజంగా ఈ రోజుల్లో డబ్బుతో కూడుకున్నటువంటి సమస్యలనేవి అనేకం వస్తూ ఉన్నాయి. ప్రతి మనిషికి ఎంతో ముఖ్యమైనటువంటిది డబ్బు. ఆ డబ్బు ఒక్కటి ఉంటే చాలు, మనిషి జీవితంలో ఎంతో ఆనందంగా ఉండగలుగుతారు. అదే ఆ ఒక్క డబ్బు లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా బ్రతకలేము. అసలు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు రకరకాల కష్టాలను కూడా మనిషి అనుభవిస్తూ ఉంటాడు. ఇక కుల మత సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్య లేకుండా జీవితాంతం ఆనందంగా ఉండాలి అంటే ఈ పరిహారాన్ని అయితే తప్పకుండా చేసుకోండి. పరిహార శాస్త్రంలో రూపాయికి చాలా ప్రాముఖ్యత ఉంది. రూపాయి కాయిన్తో చేసిన పరిహారం వల్ల ధనాభివృద్ధి జరుగుతుంది. ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధన నష్టంతో బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీకు ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సహజంగా మనం కొంచెం డబ్బు సంపాదిస్తే చాలు, ఆ డబ్బుకి ఎంతో నెగిటివ్ ఎనర్జీ, అలాగే దిష్టి దోషాలనేవి పోతూ ఉంటాయి. అలాంటి వాటిని తొలగించుకుని సంపదలనేవి మన వెంటే ఉండాలన్నా, సంపాదించిన సొమ్ము అనవసరంగా ఖర్చు కాకుండా ఉండాలన్నా అప్పుల బాధలు, సమస్యల నుంచి బయటికి రావాలి అన్నా, డబ్బు అనేది ఇంకొకరికి అడగకుండా ఉండాలని అనుకునేవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి, నమ్మకంతో చేయండి. కొంతమందికి ఈ పరిహారం చేసినందుకు వెంటనే మంచి ఫలితం రాకపోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఒక్కొక్కసారి ఎన్నిసార్లు మనం పరిహారాలు పాటించినా ఫలితం రాదు. అలాంటి వారు ఈ పరిహారాలు తప్పుపడుతూ ఉంటారు. నిజానికి అది కాదు, ఈ పరిహారం యొక్క ప్రభావం కాదు. ఎందుకంటే మనం తెలిసి తెలియక చేసుకున్న కొన్ని పాపపుణ్యాలు కావచ్చు, లేదా మనం అనుకున్న సమయంలో చేసే పరిహారాలు కావచ్చు, తిది వారం లేని పరిహారాలు కావచ్చు, మనం చేసే గడియలు బాగోలేకపోవచ్చు. అయినా కొన్నిసార్లు జాతక దోషాల ప్రభావం వల్ల కూడా కొన్నిసార్లు ఈ పరిహారం లేటుగా ఫలితం వస్తుంది. ఇది గ్రహించక చాలామంది కూడా పరిహారాలను తప్పుపడుతూ ఉంటారు. నిజానికి ఈ ప్రపంచంలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. మనకు దేవుళ్ళను ఎలా అయితే నమ్ముతూ ఉంటామో కనిపించిన ఆ దైవాన్ని ఆ చేతులారా మొక్కుతూ ఉంటామన్నమాట. మన సమస్యలన్నీ కూడా తీర్చమని అడుగుతూ ఉంటాము. అదేవిధంగా దుష్టశక్తిని కూడా తరిమివేయడానికి ఇలాంటి ప్రయత్నాలు చేయాలి. ఇంకా కనిపించిన దైవాన్ని నమ్మినట్టే కనిపించని దుష్టశక్తులను కూడా నమ్మే అవసరం ఉంది. అయితే ఈ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రేపు శనివారం రోజు ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేయాలి. అంటే రాత్రి 10 నుంచి 12 లోపు వరకు చేసుకోవచ్చు. ఈ సమయంలో పరిహారాలు సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు మొదటిగా రాగి చెంబును తీసుకోండి. రాగి చెంబును తీసుకున్నాక అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. అంటే రాగి చెంబును కానీ రాగి గ్లాసును కానీ తీసుకోండి. అందులో శుభ్రమైనటువంటి నీరుని తీసుకొని అందులో చిటికెడు పసుపు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేసి అందులో ఒక రూపాయి కాయిన్ కూడా వేయండి. ఇలా పచ్చ కర్పూరము, పసుపు, అలాగే ఒక రూపాయి కాయిను, కొంచెం దొడ్డుప్పు ఇవన్నీ కూడా కలపండి. నీటిలో వేసి కలపండి అనమాట. ఇలా నీటిలో వేశాక చెంబు అనేది మీ ఇంటి సింహద్వారానికి కుడివైపున అలా ఉంచి ఆ చెంబు దగ్గర ఎరుపు రంగు పుష్పాలను, పసుపు రంగు పుష్పాలను కలిపి ఆ చెంబు చుట్టూరా పెట్టండి. ఇలా రేపు శనివారం రోజు చేస్తే మీకుండేటటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీరు సంపాదించిన సొమ్ము అనేది వృధాగా ఖర్చు అవ్వకుండా, మీరు అప్పుల ఊబిలో చిక్కుకోకుండా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేశాక, అంటే ఈ పరిహారం ఇలా చేశాక మరి ఆ రూపాయి కాయిన్ ఏం చేయాలి, ఆ నీటిని ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. శుభ్రంగా ఆ రూపాయి కాయిన్ కడిగి పక్కన పెట్టండి. అందులో ఉన్న నీటిని తీసుకుని ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో పోయండి. పొరపాటున మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క మొదట్లో కానీ, లేదంటే మరి ఇంకే మొక్కలు కానీ పోయకూడదు. ఇంటి బయట ఉన్న చెట్టు మొదట్లో ఏదైనా సరే పొయ్యండి. మీ ఇంట్లో ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీరు సంపాదించిన సొమ్ము పూర్తిగా అలాగే ఉండిపోతుంది. వృధా ఖర్చులు అన్నీ తగ్గిపోతాయి. అప్పుడు మీ సమస్యలు దరిదాపుల్లో కూడా ఉండవు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు ఆ రాగి చెంబుతో కానీ గ్లాస్తో కానీ అవన్నీ వేసి సింహద్వారం దగ్గర పెడతాం కదా, అప్పుడు పెట్టినప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకోవాలన్నమాట. అమ్మవారికైనా సరే, లేదంటే మీ ఇష్టదైవం ఏ దేవుడైనా సరే వారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మా, మాకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి మా ఇల్లు సుఖశాంతులతో నిండేటట్టు చూడు తల్లి అని మొక్కుకోండి. అలా మొక్కుకున్నట్లయితే మీ ఇంట్లో అంతా కూడా మనసంతా కూడా తేలిగ్గా అయ్యి మీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ చెంబులో అంటే ఆ గ్లాసులో ఉన్న నీళ్ళను లాగేసుకుంటుందన్నమాట. అయితే ఆ నీటిని మీ ఇంట్లో ఉండే మొక్కల్లో మాత్రం పోయకూడదు. బయట ఉండే మొక్కల్లో అంటే మన ఇల్లు దాటి ఏమైనా మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో ఆ నీళ్ళు అనేవి పడేయాలన్నమాట. అలా పడేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నీరు లాగేసుకుంటుందన్నమాట. అంతా కూడా బయటకు పోతుంది. ఇలాంటి పరిహారము మీరు వారానికి ఒక్కసారైనా సరే చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ నీరు అనేది లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల అమ్మవారు అనేది మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటారు ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనము ఆ నీళ్ళలో పచ్చ కర్పూరాన్ని, పసుపుని, దొడ్డుప్పుని, రూపాయి కాయిన్ వేసాం కాబట్టి ఈ వస్తువులన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు అన్నమాట. అమ్మవారు మన ఇల్లు దాటి వెళ్ళమన్న కూడా వెళ్ళదు, అంత అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మీరు శనివారం రోజు చేసే ఈ పూజకు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఆర్థిక సమస్యలు, బాధలు మీకు ఉండకుండా ఉండాలి అంటే శనివారం రోజు ఈ చిన్న పరిహారం అనేది చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.